Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర, నేను కూడా లక్కీ కోసం ఈ గదిలోనే నిద్రపోతాను అని చెప్పటంతో రాత్రంతా కూడా లక్ష్మీ వైపు ఎంతో ప్రేమగా చూసుకుంటూ నిద్రపోతూ ఉంటాడు కదా. ఒక్కసారిగా మనీషా ఉదయాన్నే లేచి, ఏంటి రాత్రంతా మిత్ర లక్ష్మీ గదిలో పడుకున్నాడా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అంతేకాదు, ఉదయం లేచిన తర్వాత మన లక్ష్మి పై గదికి వెళ్ళి మిత్ర కోసం బ్రష్, టంగ్ క్లీనర్, డ్రెస్సెస్ ఇవన్నీ పట్టుకొని వస్తూ ఉండంగా, ఏ ఏంటి నువ్వేంటి నా మిత్ర గదిలో ఉన్నావు, నీకు ఆ హక్కు లేనే లేదు అని చెప్పేసి మనీషా అంటూ ఉంటుంది కదా. ఊరుకో మనీషా, ఆయన రాత్రంతా నా గదిలోనే పడుకున్నాడు, ఇప్పుడేమో నాకు హక్కు లేదు అని చెప్పేసి అంటున్నావు, చెప్పడానికి నువ్వెవరు అని చెప్పేసి అనగానే, మిత్ర నిన్ను భార్యగా అంగీకరించటం లేదు, మిత్రని రేపో మాపో నేను పెళ్లి చేసుకునేదాన్ని, మిత్ర గదిలో ఉంటే నేను ఉండాలి, నువ్వెందుకుంటావు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి మనీష చంప పగల కొట్టేస్తుంది. మనీష ఏ లక్ష్మి అని చెప్పేసి అనగానే, ఈ చంపదెబ్బ ఎందుకు కొట్టానో అర్థం కావటం లేదు కదా, ఆ సరయుతో నువ్వు చేతులు కలిపినందుకు. నీ నువ్వేంటో, నీ క్యారెక్టర్ ఏంటో, నీ తెలివితేటలేంటో అన్నీ నాకు బాగా తెలుసు. కానీ చిన్నపిల్లల విషయంలో కూడా నీ క్రూరత్వాన్ని చూపిస్తావని అస్సలు అనుకోలేదు. చూడు, నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, నా భర్త జోలికి వస్తే మాత్రం నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి. నువ్వు నా భర్త జోలికే కాదు, నా భర్తకు ఎవరైతే ఇష్టమో, నా భర్త కుటుంబానికి కానీ కంపెనీకి కానీ ఎటువంటి చిన్న విషయాల్లో అయినా సరే నువ్వు కానీ ఆ సరియు కానీ కానీ ఏదైనా ప్లాన్ చేస్తున్నారని తెలిస్తే మాత్రం ఈసారి చంపదెబ్బతో వదిలిపెట్టను. పార్వతీదేవికి పట్టింది కదా గతి, మూడేళ్లు జైలు శిక్ష. అలా ఆ పార్వతికి మూడేళ్లు పట్టిందేమో, మీ ఇద్దరికీ మరుజన్మ వచ్చే అంతవరకు జైల్లోనే రాత్రంతా తెల్లారయ్యేటట్టు చేస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పేసి ఇక లక్ష్మి అయితే వార్నింగ్ ఇచ్చేసి మిత్ర గదికైతే వచ్చేస్తుంది. ఇక మిత్ర అన్నీ ఇవ్వటంతో ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేస్తాడు. అలా ఫ్రెష్ అయ్యి రాగానే ఇక లక్ష్మి తను కూడా ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయని చెప్పేసేసి లక్కీ జున్ను వాళ్ళకి అంతా కూడా టిఫిన్లు లంచ్లు అన్నీ కూడా హడావిడిగా రెడీ చేసేస్తూ ఉంటుంది. ఈ లోపల మిత్ర రెడీ అయ్యి రాగానే ఒక్కసారిగా మిత్ర తలని మామూలుగా అటు ఇటు అనుకుంటూ తడిగానే ఉండంగానే రెడీ అయిపోతూ ఉంటాడు. మిత్ర గారు ఏంటండి అది, తలకు అంతా నీరు ఉంది, ఆ తర్వాత జల్ జలుబు చేస్తుంది, ఒకసారి ఇలా రండి అని చెప్పేసి లక్ష్మి తనంతట తానే తీసుకొని ఇక తలని తుడుస్తూ ఉంటుంది. అలా మిత్ర లక్ష్మి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఏంటి మీరేనా నాకు పనులు చెప్పేది? మీరు నాకు పనులు చెప్పారు, మరి ఆ పనులన్నీ కూడా పర్ఫెక్ట్గా చేయాలి కదా, ఇలా ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తే నాకు ఇష్టం లేదు, అందుకోసమే నేను కూడా మీ హెయిర్ అలా ఫిఫ్టీ ఫిఫ్టీ తడి తడిగా ఉంటే నాకు నచ్చలేదు, అందుకనే చేశాను, మీ పనిలోనే భాగమండి అని చెప్పేసి నవ్వుకుంటూ ఇక మెల్లగా త్వరగా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి రెడీ అయ్యి అని చెప్పేసి లక్ష్మి బయటకైతే వెళ్ళిపోతుంది. అయితే ఈ సీన్ని మన మనీష అలానే దేవయాని ఇద్దరూ కన్నార్పుకోకుండా చూడటంతో ఒక్కసారిగా దేవయాని, ఏంటో మనీషా, చివరాఖరకు నీ పరిస్థితి ఇంత దీనస్థితికి పడిపోతుందని నేను కలలో కూడా అనుకోలేదు. ఏంటో మిత్ర నిన్ను మరీ ఇప్పుడు తింటున్నాడే టిఫిను, అందుట్లో ఉప్మాలో కరివేపాకులాగా నిన్ను పక్కన పెట్టేస్తాడని ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పేసేసి ఇక మనీషాతో అయితే అంటూ ఉంటుంది. ఇక బ్రేక్ఫాస్ట్ లేదు ఏమీ లేదు, మిత్ర బయలుదేరదామా, ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అనగానే అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, సారీ మనీషా, నేను యాక్చువల్గా లక్ష్మి నేను లక్కీ జున్నుని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి ఆఫీస్కి వస్తాం, నువ్వు కూడా కావాల్సి వస్తే ఆఫీస్కి వెళ్ళిపో, మేమైతే ముందు పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి వస్తాం, బైదిబే నువ్వు రెడీ అయిపోయావు కాబట్టి ఆఫీస్కి రీచ్ అవ్వచ్చు, అయినా మర్చిపోయాను ఏదో సైట్ విజిట్ ఉంది కదా, ఆ వర్క్ నువ్వు ఫినిష్ చేయలేదు కదా, ఈరోజు ఆ వర్క్ చూసుకో, లక్ష్మి నేను కలిసి ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కొత్త టెండర్ కోసం, దాని డిస్కషన్ చూసుకుంటాం అని చెప్పేసేసి అసలు లక్ష్ మనీషాని అయితే టేక్ it ఈజీగా పక్కన పెట్టేయటంతో ఇక మనీషాకు కోపం అనేది చాలా బాగా పెరిగిపోతూ ఉంటుంది. అయితే ఇక వెంటనే సరే అని చెప్పేసి పిల్లలు స్కూల్కి బయలుదేరుతూ ఉన్నప్పుడు మనీషా అంటూ ఉంటుంది, మిత్ర నాకు టెన్ ల్యాక్స్ రూపీస్ కావాలి అని చెప్పేసి అనగానే, టెండర్ విజిట్ దగ్గరికి వెళ్తున్నందుకు టెన్ ల్యాక్స్ రూపీసా అని అనగానే, టెండర్ గురించి కాదులే నాకు కొంచెం కావాలి అని అనగానే, సారీ మనీషా, ఇప్పుడు నేను కంపెనీ కంపెనీ చైర్మన్ సీట్లో కాదు కదా, లక్ష్మి కదా కంపెనీ చైర్మన్ సీట్లో ఉంటుంది, సో ఏదైనా సరే లక్ష్మిని అడిగి తీసుకోవాల్సిందే, నువ్వు ఎందుకు కావాలనుకుంటున్నావో దాని యొక్క కాస్ట్ని చెప్పి లక్ష్మి దగ్గర తీసుకో అని చెప్పేసేసి ఇక మిత్ర కార్ అయితే ఎక్కిపోతూ ఉంటాడు. ఇక వెంటనే పది లక్షల రూపాయలు కాదు కదా, పది రూపాయలు కూడా కారణం లేకుండా నేను ఇవ్వను అని చెప్పేసేసి లక్ష్మి కూడా వెళ్ళి మిత్ర కారులో కూర్చుంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా సరసర కాలిపోతూ ఉంటుంది కదా మనీషాకు, నా పని ఇంత దిగజారిపోయిందా అని చెప్పేసేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయితే పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసిన తర్వాత మన లక్ష్మి వాళ్ళు ఆఫీస్కి అయితే వెళ్తారు. ఇక లక్ష్మి వాళ్ళతో కొత్త టెండర్ గురించి డిస్కషన్ చేస్తూ ఉండగా పక్కన కాఫీ తాగుతూ ఉన్న మిత్ర లక్ష్మిని అలానే కన్ను అర్పకోకుండా చూస్తూ ఉంటే ఎంతో కాన్ఫిడెంట్గా వాళ్ళకి మొత్తం కూడా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాననుకున్న లక్ష్మి మిత్ర చూపులకు ఒక్కసారిగా సిగ్గుపడిపోతూ ఉంటుంది. మాటలు తడబడుతూ ఉంటాయి. వాళ్ళకైతే ఏం చెప్పాలి అనుకుంటుందో ఆ పాయింట్స్ అన్నీ చెప్పలేక మొహమాటంతో సిగ్గుతోటి లక్ష్మి అయితే ఎంతగానో ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. మిత్ర గారు అని అంటూ ఉంటుంది. మిత్ర మళ్ళీ కాఫీ తాగటం, లక్ష్మి వైపు చూడటం ఇలానే జరుగుతూ ఉండటంతో ఏదైతే ఏమి ఇదంతా కొత్త టెండర్ గురించి కాబట్టి అని చెప్పేసేసి లక్ష్మి వాళ్ళతో డిస్కషన్ అంతటినీ చేసేసి ఇంకేమైనా పాయింట్స్ ఏమైనా మర్చిపోతే మీకు తప్పకుండా మెయిల్ చేస్తాను అని అనగానే okay madam, thank you thank you so much అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే లక్ష్మి మిత్ర గారు ఏంటండి ఇది అని అనగానే ఏమైంది లక్ష్మి అని చెప్పేసి అనగానే ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారని అడిగితే మళ్ళీ మిత్రగారు చూడకోకుండా ఇదివరకులానే ఉంటారేమోలే, లేదు లేదు మిత్రగారిలో మార్పు అనేది వస్తుంది, ఇప్పుడు నేనెందుకు ఆయన్ని అడగటం అని చెప్పేసేసి తనలో తానే సంతోషంతో మా లోపల నవ్వుకుంటూ ఉంటే ఏంటి లక్ష్మి మిత్రగారు అని చెప్పేసేసావు, సైలెంట్గా ఉండిపోయావు అని అనగానే ఏం లేదు మిత్రగారు, ఇప్పటికే చాలా వరకు బిజినెస్లో లాస్ అయిపోయాం కదా, ఈ టెండర్ వస్తే మనం మళ్ళీ నెంబర్ వన్గా కంపెనీగా దూసుకొని వెళ్ళిపోవచ్చు, ఈ టెండర్ వస్తుందని అంటారా అని అనగానే నువ్వు కదా ఈ టెండర్ గురించి డిస్కషన్ చేస్తుంది, రంగంలోకి దిగింది లక్కీ లక్ష్మి, అలాంటి లక్ష్మికి లక్కు ఫ్లేవర్ చేయకుండా ఎలా ఉంటుంది, తప్పకుండా మనకే ప్రాజెక్ట్ అనేది వస్తుంది అని చెప్పేసేసి మిత్ర లక్ష్మికి చేతిలో చేయి వేసి మరీ ధైర్యం చెప్పి నన్ను నమ్ము లక్ష్మి, నువ్వు టెన్షన్ పడద్దు అని చెప్పేసి ఎంతో స్ట్రాంగ్గా చక్కగా చేతిలో చేయి వేసి చెప్తూ ఉంటాడు. అయితే మరో పక్క సరియు వచ్చేసేసి ఏంటి మనీషా రేపు కొడతాను డబ్బులు అన్నావు, ఇప్పటిదాకా అవలేదు, పది లక్షల రూపాయలు కొట్టడానికి ఇంత టైమా అని అనగానే సారీ సరియు, నేను కూడా అలానే చేద్దామనుకున్నాను కానీ డబ్బులు అనేవి నాకు సెట్ అవ్వలేదు అని అనగానే ఏంటి మనీషా మిత్ర పక్కన ఉంటావు, మిత్ర నీ మాటే వింటాడు అని అంటున్నావు, రేపో మాపో మిత్రను పెళ్లి చేసుకునే అమ్మాయిని అంటున్నావు, పది లక్షల రూపాయలు నీకు మిత్ర దగ్గర నుంచి రాలేదా? ఇప్పుడు అర్థమవుతుంది ఆ ఇంట్లో మిత్ర నిన్ను ఎంత బాగా ట్రీట్ చేస్తున్నాడనేసి అని చెప్పేసి అనగానే సరియు నువ్వు కూడానా అని చెప్పేసి అనగానే సరే అయితే ఫ్రెండ్గా నీ ప్రాబ్లం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనీషా, కాకపోతే ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఒక ప్లాన్.
నువ్వు ఇన్నిసార్లు ఎన్నో ప్లాన్లు వేసావు, కానీ ఈసారి స్ట్రాంగ్గా కనుక ఒక పని చేస్తే నువ్వు పది లక్షల రూపాయల కోసమో లక్ష రూపాయల కోసమో ఎవరి దగ్గరకు వెళ్ళి చేయి చాపవలసిన అవసరం ఏమీ లేదు అని అనగానే, ఏంటి సరియు చెప్పు త్వరగా ఆ ప్లాన్ ఏంటో అని అనగానే, ఆ లక్ష్మి కొంతమంది డైరెక్టర్స్ తోటి కొత్త టెండర్ల కోసం కొత్త ప్రాజెక్టుల కోసం ఎంతగానో డిస్కషన్ చేస్తుంది. ఆఫ్కోర్స్ ఆ ప్రాజెక్ట్ వస్తే మిత్ర పతనం అయిపోయింది అనుకుంటున్న వాళ్ళందరూ కూడా మిత్ర నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్గా అందరి ముందు మళ్ళీ కూడా సుపరిచితుడు అయిపోతూ ఉంటాడు. కాబట్టి మళ్ళీ ఆ టెండర్ లక్ష్మికి రాకుండా ఉండాలి అని చెప్పేసి అనగానే, దానికోసం నేను ఏం చేయాలి అని చెప్పేసి అనగానే, ఏం చేయాలా, కంపెనీకి సంబంధించిన పాస్వర్డ్స్ లక్ష్మి అడుగడుగునా ఏం చేస్తుందన్నది నేను తెలుసుకోవాలి, టెండర్ కొటేషన్స్ కూడా నేను మొత్తానికి తెలుసుకోవాలి, నువ్వు ఏ రకంగా చేస్తావో తెలియదు, ఆ ఇన్ఫర్మేషన్ అంతా నాకు ఇచ్చావే అనుకో ఆ కొత్త కంపెనీ టెండర్లన్నీ కూడా నాకనేది వస్తాయి, నాకు వచ్చిన తర్వాత అందుట్లో ప్రాఫిట్లో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ నీకు ఇస్తా, అప్పుడు నువ్వు లక్షకి రెండు లక్షలకి మిత్రకు చేచాపవలసిన అవసరమేమీ లేదు. ఇప్పుడిప్పుడే లక్ష్మి మీద నమ్మకంతో ప్రేమతో దగ్గరవుతున్న మిత్రకు లక్ష్మి తన పక్కన ఉన్న తను ఓడిపోయానని, లక్ష్మీ మూలానే టెండర్ ఓడిపోయామని చెప్పేసేసి తెలిసి ఇక లక్ష్మి మీద అంత నమ్మకం అనేది ఉండదు, అంత ప్రేమ అనేది ఉండదు. ఆఫ్కోర్స్ ఆ తర్వాత ఇక లక్కీ గ్రూప్ ఆఫ్ యజమాని మిత్ర ప్రతిసారి కూడా ఓడిపోతున్నాడు, ఇక మిత్ర పరిస్థితి అయిపోయింది అని చెప్పేసేసి మీడియాలో ఎలా ప్రచారం చేయాలో మనకు బాగా తెలిసిందే. ఇక అప్పుడు మిత్రకు భార్య గురించి ఆలోచించే అవకాశం రాదు, మార్కెట్లో పరువు పోయిందే బిజినెస్ రంగంలో అని ఆ డైనమాలోనే పడిపోతాడు. ఒక దెబ్బకు రెండు పిట్టలు మనీషా, నీకు నా బిజినెస్లో వాటా వస్తుంది, మిత్ర లక్ష్మిని కూడా ప్రేమ అనేది చూపించుకోకుండా లక్ష్మి మీద నమ్మకం పెట్టుకోకుండా ఉంటాడు అని అనగానే, అలాగే మనీష్, అలాగే సరియు, నువ్వు చెప్పినట్టే చేస్తాను, నీకు ఆ కంపెనీ గురించి మొత్తానికి కొటేషన్కి సంబంధించిన పాస్వర్డ్స్ ఇవే కదా కావాలి, తప్పకుండా అలాగే చేస్తాను అని చెప్పేసేసి మన మనీషా అయితే సరయుకి ప్రామిస్ చేస్తుంది. అయితే ఇక వీళ్ళిద్దరూ కూడా స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చి ఈరోజు ఎలా గడిచింది అని అనగానే, ఈరోజు హ్యాపీగా గడిచింది, అవును డాడీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని అనగానే, ఏంటి లక్కీ అని అంటూ ఉంటే, నువ్వు నిన్న మాతో పాటు నిద్రపోయావు కదా, ఈరోజు కూడా నువ్వు మాతో పాటే నిద్రపోవాలి అని అనగానే, ఎందుకోసం అని అనగానే, నా స్కూల్లో బన్నీగాడు ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మ నాన్న పక్కనే పడుకొని వాళ్ళకు బోలెడు కథలు చెప్తారంట, ఈరోజు మీరు కూడా మాకు బోలెడు కథలు చెప్పి నిద్రపుచ్చాలి, నువ్వు ప్రామిస్ చేసావు డాడీ అని అనగానే, సరే అయితే ఈరోజు కూడా అలానే చేస్తాను అని మిత్ర చెప్పంగానే, హే డాడీ ఇప్పుడు రోజు మనకు కథలు చెప్తున్నారని పిల్లలు ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు.
ఇక అనుకున్నట్టుగానే నైట్ అవుతుంది. మిత్ర వచ్చేసేసి లక్ష్మితో వెళ్ళి లక్ష్మి వాళ్ళ పిల్లలతోటి వీళ్ళ పిల్లలతోటి స్టోరీస్ అవి కూడా చెప్పుకుంటూ హ్యాపీగా నిద్రపోతూ ఉంటారు. ఆ టైంలోనే మనీష ఈరోజు కూడా మిత్ర లక్ష్మీ గదిలో పడుకున్నాడని తెలిసి మిత్ర యొక్క ల్యాప్టాప్స్ వర్కింగ్ చేసుకునేవన్నీ కూడా పైన రూమ్లో ఉన్నాయని చెప్పేసేసి ఆ టైంలో మనీష వచ్చేసేసి ఎవరికీ తెలియకోకుండా సైలెంట్గా మిత్ర దగ్గరకైతే మిత్ర గదిలోకి వెళ్తుంది. పాస్పోర్ట్స్ని ఇక టెండర్ యొక్క కొటేషన్స్ని వీటన్నిటిని కూడా తెలుసుకోవాలని చెప్పేసేసి మనీష మొత్తానికి అయితే అంతా నోట్ చేసుకుంటూ ఉంటుంది. అలా నోట్ చేసుకుంటూ మనీష అమ్మయ్యా ఇక ఎంతసేపు లక్ష్మి మీద ప్రేమను చూపిస్తాడో చూపించని, ఎందుకంటే ఈ టెండర్ వచ్చిన తర్వాత మిత్రకు లక్ష్మి మీద నమ్మకం అనేదే ఉండదు, ప్రేమ అనేదే ఉండదు అని చెప్పేసి మనీష అవన్నీ కూడా సరయుకైతే పంపించేస్తుంది. సరియు జాగ్రత్త, ఇక ఈ టెండర్ మనకే రావాలి అని చెప్పేసి ఫోన్ చేసేసి ఇక కట్ చేసేసి నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అందరూ కూడా ఎవరి వర్క్స్ అయిపోయిన తర్వాత టెండర్ గురించి అయితే వెళ్తూ ఉంటారు కదా. టెండర్ గురించి వెళ్ళేసరికి టెండర్లు సైలెంట్గా వేయటం జరుగుతుంది. తిరిగి టెండర్ పొందిన అవకాశం ఎవరికి దక్కింది అంటే లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీకి టెండర్ అనేది వస్తుంది. ఒక్కసారిగా మనీషా సరియు మళ్ళీ కుప్ప కూలిపోతారు. ఇక్కడ జరిగింది ఏంటి అంటే యాక్చువల్గా వీళ్ళిద్దరూ నిద్రపోతున్నప్పుడు మనీషా మిత్రగదిలోకి వెళ్ళటం మన వివేక్ అయితే చూస్తాడు. అసలు మనీషా ఈ టైంలో ఎందుకు సిస్టమ్ ఓపెన్ చేసింది అనుకుంటూ ఉండగా బయటకు వచ్చి సరయుతో మాట్లాడిందంతా కూడా వినేసేసి లక్ష్మీ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి మన లక్ష్మీతో ఒక టెండర్తో పాటు లక్ష్మీకి తె లక్ష్మీతో పాటు వివేక్ కూడా ఎవరికీ తెలియకోకుండా తాను కూడా టెండర్ వేస్తాడు. సో ఇక లక్ష్మీ తరపు నుంచి రాకపోయినా వివేక్ తరపు నుంచి లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీకి టెండర్ అయితే వచ్చింది. ఈ రకంగా మనీషా సరయుకు మరోసారి అయితే అదిరిపోయే జలక్ అయితే ఇస్తారు. మరి ప్రతిసారి అడుగడుగునా ఓడిపోతున్నారని చెప్పేసేసి ఫైనల్ టచ్ ఇవ్వాల్సిందే అని చెప్పేసేసి సరియు అయితే అంటూ ఉంటుంది. ఫైనల్ టచ్చా అని చెప్పేసి అనగానే అవును, మన అండర్ గ్రౌండ్లో ఉన్న అరవింద్ ఆంటీ కిడ్నాప్ చేసింది మనమే కదా, మిత్రకు కాల్ చేద్దాం, మిత్రకు కాల్ చేసి ఇంత అమౌంట్ అని చెప్పేసి అడుగుదాం, అప్పుడు అరవింద్ ఆంటీని క్షేమంగా పంపిస్తాం, లేకపోతే ఇంటికి డెడ్ బాడీని పంపిస్తాం అని చెప్పేసేసి వేరే వాళ్ళ చేత ఫోన్ చేపిస్తాం అని అనగానే ఇంత అమౌంట్ అని అడగద్దు మనీషా, ఎంత అమౌంట్ అని అడగద్దు సరియో అని అనగానే మరి ఏం అడగాలి అని అనగానే ఈ రోజు నువ్వు మనీషా మెడలో మూడు ముళ్ళు వేయకపోతే ఇక్కడ అరవింద ఆంటీ చచ్చిపోతుందని బ్లాక్మెయిల్ చేయాలి అని చెప్పేసి మనీషా సరియు ఈ రకంగా ప్లాన్ అయితే చేసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్ అప్డేట్ అయితే మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.